లా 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 లా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Heavenly Cooks. So ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే తోటకూర పప్పు అండి. తోటకూర పప్పు అనేది చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. అండ్ అలాగే ఇది ప్రెగ్నెన్సీ లేడీస్కి మాత్రం చాలా చాలా మస్ట్ అండి. ఇది తినడం వల్ల వాళ్ళకి బ్లడ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది ఎంటైర్ త్రూఅవుట్ ప్రెగ్నెన్సీ వరకు. సో తోటకూర పప్పు జనరల్గా చేదు వస్తుంది అంటుంటారు కదండి. సో నా ఈ మొత్తం వీడియోని చూడండి, నేను దానికోసం మీకు స్పెషల్ టిప్ అనేది చెప్పానండి మధ్యలో మీకు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇవాళ మనము తోటకూర పప్పు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాం కదండి. సో దానికోసం నేను ఈ కప్తో అయితే కనుక ఒక కప్ కందిపప్పు తీసుకున్నాను. సో మీకు ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తానండి. సో కందిపప్పు కానీ ఏ పప్పు కానీ మనం పప్పు చేయాలనుకున్నప్పుడు పప్పుతో పాటు కొంచెం 1/4 కప్పు ఒక పెసరపప్పును తీసుకుంటే పప్పుకే చాలా టేస్టీ వస్తుందండి కర్రీకి. సో నేనైతే కనుక చాలా ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. సో ముందుగా ఏం చేయాలంటే దీనిని మనం బాగా 1-2 టైమ్స్ కడిగి నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఎవరికైనా బ్లోటింగ్, గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి పప్పుని ముందుగా 1 అవర్ నానబెట్టి తర్వాత మనం ప్రిపేర్ చేసుకుంటే కర్రీ కనుక మీకు బ్లోటింగ్ అనేది రాదండి. ఇది ఒక హెల్దీ టిప్. సో బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసి మనం 1 అవర్ అలా నానబెట్టుకోవాలండి దీన్ని. సో నానబెట్టుకోవడం వల్ల ఇందాక చెప్పినట్టు పప్పు మెత్తగా కూడా ఉడుకుతుంది అండ్ ఫాస్ట్గా కూడా ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి మీరు. ఇంకొక టిప్ చెప్తానండి. మీ ఇంట్లో గనక మొక్కలుంటే మనం ఎప్పుడు కానీ బియ్యం కడిగినప్పుడు వాటరు, పప్పు కడిగిన వాటర్ని, ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా పడేయకుండా ఈ వాటర్ని గనక మనము చెట్లకి వేస్తే గనక చెట్లు చాలా చాలా హెల్తీగా వస్తాయి. నేను ఇది పర్సనల్గా ట్రై చేశానండి. చాలా ఇయర్స్గా నేను ఇలానే యూజ్ చేస్తాను. ఈ వాటర్ని ఎప్పుడు పడేయను నేను. సో ఇందాక చెప్పినట్లు మనం పప్పుని నానబెట్టుకున్న తర్వాత మనము ఆకుని అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం రెడీగా పెట్టుకోవాలి. సో దానికోసం నేను ఆకునైతే ఒలిచి పెట్టుకున్నాను, కాడలంతా తీసేసి. అండ్ వాష్ చేసుకోవాలి కదండి. సో దానికోసం నేనైతే కనుక సాల్ట్ అండ్ పసుపు ప్రతిదానికి ఏ కూరగాయలు కానీ ఏ ఆకుకూరలు కానీ ఏదైనా సరే నేను వాష్ చేసేది మాత్రం ఫస్ట్ పసుపు ఉప్పు వేసి దాన్ని బాగా వాటర్ పోసి కడిగి అలా వాష్ చేసుకుంటానండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పెస్టిసైడ్స్ కెమికల్స్ ఖచ్చితంగా స్ప్రే చేసే ఉంటారు ఫార్మర్స్, ఇది లేదా ఏది పండవు కదా ఇప్పుడున్న జనరేషన్లో. సో దానికోసం అయితే మనం అవన్నీ పోవాలంటే అట్లీస్ట్ ఇలా 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే గనక మనకి కొంచెమైనా అట్లీస్ట్ పెస్టిసైడ్స్ మొత్తం వెళ్ళిపోతాయండి వీటి నుంచి. 2-3 టైమ్స్ ఇలా మనం నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత నేను హాట్ వాటర్ యూస్ చేస్తానండి ఫోర్త్ టైం are third టైంని. ఎందుకంటే మనకు జనరల్గా తోటకూర పప్పు కొంచెం బిట్టర్నెస్ చేదు అనేది వస్తుందండి కొంచెము. సో అది పోవాలంటే మనము లాస్ట్లో వాష్ చేసేటప్పుడు ఒక్కసారి హాట్ వాటర్ యూస్ చేసి మనం ఇలా ఒకసారి వాష్ చేసుకొని ఇలా టూ మినిట్స్ అలా మనం పెట్టేయాలండి. 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుంటే గనక ఆ బిట్టర్నెస్ అనేది పోతుంది. సో పప్పు కూడా చేదు అనేది రాదు. దీని తర్వాత మళ్ళీ మనము నార్మల్ వాటర్తో, కోల్డ్ వాటర్తో ఒకసారి మళ్ళీ వాష్ చేసుకుంటే నార్మల్గా సరిపోతుందండి. సో ఇలా చేసుకోవడం వల్ల ఆకు ఏంటంటే తోటకూర ఎప్పుడు కానీ బిట్టర్నెస్ అనేది రాదండి, చేదు లేకుండా బాగుంటది కమ్మగా. సో మనకి పప్పు రెడీగా నానిపోయిందండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టిన పప్పును మనం వేసుకోవాలండి. నానబెట్టిన పప్పుకి నేను ముందు నానబెట్టేటప్పుడు 2 కప్స్ ఆల్రెడీ వాటర్ యాడ్ చేశానండి. 1 కప్ అండ్ 3/4 పెసరపప్పు వేసాం కాబట్టి మనకు దానికి మొత్తానికి 4 కప్స్ ఆఫ్ వాటర్ అయితే బాగా సరిపోతుందండి పప్పుకి. సో మనం పప్పు చేసుకునేప్పుడు ఏం చేయాలంటే దీనికి మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ యాడ్ చేసుకోవాలండి. సో ముందుగా తరిగి పెట్టుకున్న ఆకు, తోటకూర ఆకు, అలాగే నేను కొత్తిమీర ఎప్పుడైనా మనకి కాడలు ఉంటాయి కదండి, కాడల్ని నేను వేస్ట్ చేయనండి. ఇలా పప్పులు లేదా చట్నీ చేసేటప్పుడు దాంట్లో కాడలు మాత్రం సపరేట్గా తీసి పప్పు ఉడకపెట్టేటప్పుడే నేను వేసేస్తానండి. సో that మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అండ్ టేస్టీగా వస్తుంది పప్పు. సో కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో, అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాం కదండి. సో నేను ఒకటైతే కనుక ఇలా ఉడకబెట్టేటప్పుడే వేసేస్తానండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో ఒక ఆనియన్ వేస్తున్నాను అండ్ 10 నుంచి 12 పచ్చిమిర్చి వేసుకుంటానండి. ఇలా మధ్యలో కట్ చేసి వేసుకుంటాను. మీరు టేస్ట్కి తగినట్లు పచ్చిమిర్చి ఎక్కువగా కారం ఉంటే దాన్ని తగినట్టుగా చూసి వేసుకోవాలండి. సో ఇంకొకటి ఏంటంటే కరివేపాకు, మనం పోపులో వేసే కరివేపాకు మ్యాక్సిమం తీసి పక్కన పెట్టేస్తారండి ఇంట్లో. సో అందుకని నేను ఏం చేస్తానంటే పప్పు ఉడకపెట్టేటప్పుడు ఇలా వేస్తానండి కొద్దిగా కరివేపాకును కూడా. సో హెల్దీగా అనిపిస్తుంది. అండ్ అలాగే వెల్లుల్లి తీసుకున్నాం కదండి, వెల్లుల్లి కూడా నేను సగం వెల్లుల్లి మాత్రం ఇక్కడ పోపు అదే పోపులో సగం వేస్తానండి. సగం అయితే గనక పప్పు ఉడకపెట్టేప్పుడే వేసేస్తాను. సో పప్పుకి ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుందండి. సో వీటితో పాటుగా నేను నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే కొంచెం వేస్తానండి. టొమాటో వేసాం కాబట్టి మనం చింతపండు కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. యాక్చువల్గా అందరూ తర్వాత కూడా వేసుకుంటారండి. లైక్ పోపు పెట్టేటప్పుడు, పప్పు ఉడకపెట్టేటప్పుడు లాస్ట్లో కూడా చింతపండు గుజ్జుని కలుపుకుంటారు. నేనైతే ఇలానే వేసేస్తాను. సో దాంతో పాటుగా మనకి కొద్దిగా సాల్ట్, కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేసుకోవచ్చు. నేను పింక్ సాల్ట్ అనేది యూస్ చేస్తానండి. సో 2 స్పూన్స్ సాల్ట్, కొద్దిగా పసుపు, చాలా తక్కువగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే ధనియాల పొడి వేస్తానండి. ఇది ఆప్షనల్ అండి, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా అది మీ ఇష్టం, మీ చాయిస్ అది. సో ఇందాక చెప్పినట్టు వాటర్ అనేది ఇంకా ఒక 2 కప్స్ ఉంది కదండి, 2 కప్స్ నేను ఇక్కడ యాడ్ చేసుకొని పప్పునైతే కనుక లిడ్ క్లోజ్ చేసి పప్పును అనేది స్టవ్ మీద పెట్టి ఒక 3 to 4 whistles వచ్చే వరకు కుక్ చేస్తానండి. సో ధనియాల పొడి ఎందుకు ఆప్షనల్ అన్నానంటే కొందరికి పప్పులో ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. నాకైతే ఈ ఫ్లేవర్ కొంచెం ఇష్టం, మా ఇంట్లో కూడా ఇష్టపడతారు. దాంతోపాటు నేను వెల్లుల్లి ఇవన్నీ కరివేపాకు ఎందుకు పప్పులో వేస్తానంటే ఇవన్నీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ ప్రాబ్లం రాదు, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో డైరెక్ట్గా అయితే మనం ఎలాగో తినలేం కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి. సో నేను అట్లీస్ట్ ఇలా పప్పులో కలిపేస్తే రుద్దేప్పుడు మొత్తం మిక్స్ అయిపోతుంది కాబట్టి అట్లీస్ట్ మనం హెల్దీ వేలో తిన్నట్లుగా మంచి హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఫీలింగ్ ఉంటుందని నేను ఇలా యాడ్ చేస్తాను. అండ్ నేను కొద్దిగా పైన ఆయిల్ వేస్తానండి, ఇది పొంగకుండా మీకు తెలుసు. నేనైతే కనుక ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తానండి మోస్ట్లీ. ఇది కూడా మీకు తెలుసు కదండి, ఇంకా ఇప్పుడున్న జనరేషన్కి హెల్త్ చాలా ఇంపార్టెంట్ అని. సో అందుకని కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువగా ఉంటుందండి నాకు. సో ఇప్పుడు మనము కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు దాన్ని ఆన్ చేసి పెట్టుకుందామండి. సో మనకు ఆల్రెడీ 2 విజిల్స్ వచ్చిందండి పప్పు. ఇంకొక విజిల్ వచ్చేలోపు నేను పోపునైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో దానికోసం మనము కొద్దిగా ఆయిల్ అండ్ నేను కొద్దిగా నెయ్యి కూడా వేస్తానండి టేస్ట్ కోసము. సో ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలండి.
ఒక కొద్దిగా మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుందండి పోపుకి. సో దాంతోపాటు ఫ్రెష్ కరివేపాకు కొద్దిగా అండ్ తరిగి పెట్టుకున్నాం మనం 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు చెప్పాం కదండి. ఒక ఉల్లిపాయ అందులో వేసేసాను. ఇంకొక ఉల్లిపాయని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పోపులో వేసుకుంటే బాగుంటుందండి. సో అందులోనే దంచి పెట్టుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇదే చాలా టేస్ట్ వస్తుందండి అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఇలా పోపులో వేయడం వల్ల. అండ్ దాంతో పాటుగా 2 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. చాలా స్మెల్ మంచిగా వస్తుందండి అసలు. అండ్ దీంతో పాటు ఎప్పుడు సాంబార్కి కానీ పప్పుకి కానీ మనం ఇంగువ అనేది వేసుకుంటే పప్పుకి టేస్టే చాలా ఎక్కువ అవుతుందండి. సో ఇంగువ కూడా వేసుకొని నేను బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఇదంతా రెడీ అయిపోయాక పప్పులో వేసుకుంటామండి. సో పప్పు ఉడికిపోయిందండి. సో ఇది ఓపెన్ చేసి చూద్దాం. సో ఒకసారి దీన్ని మనము స్మాష్ చేసుకుందామండి. సో మనం ఇప్పుడు పప్పుని స్మాష్ చేసుకున్నాం కదండి. ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపును కూడా మనం దాంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసి తర్వాత దీన్ని కాసేపు ఒక 2 మినిట్స్ అలా మనము స్టవ్ మీద ఆన్ చేసి పెట్టుకోవాలండి. ఇది ఫైనల్గా మీకు పప్పు రెడీ అయ్యే లోపల నేను మీకోసం ఒక 2 లైన్స్ ఒక పాట పాడతానండి.
నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా, నీలో ఉన్న ప్రేమ నాతో చెప్పవా, ఇప్పుడే కొత్తగా వింటున్నట్టుగా సరదా తీరగా ఊ అంటానుగా. లా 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 La la.
So పప్పు అయితే రెడీ అయిపోయింది. మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి పప్పుని. సో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని కొద్దిగా ఇది ఊరగాయ అండి, ఇది వచ్చి మామిడికాయ ఊరగాయ. సో ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను టేస్ట్ చేసి చెప్తాను మీకోసం. తిని టేస్ట్ చెప్తాను ఎలా ఉన్నదని. చాలా చాలా టేస్టీగా ఉందండి. సో ప్లీజ్ మీరు ట్రై చేయండి సేమ్ ఇలా రెసిపీ ఫాలో అయ్యి. నా కమెంట్స్లో మీరు టేస్ట్ ఎలా ఉందనేది మీరు చెప్పండి. అండ్ మీ దగ్గర ఏదైనా టిప్స్ ఉన్నా ఇంకేదైనా ఉన్నా కూడా నాకు చెప్పండి, సో that నేను కూడా అవి ఒకసారి ట్రై చేస్తాను. Thanks for watching my video అండి. Please subscribe my channel Heavenly Cooks.